తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారు తెలంగాణ సాధన కోసం ఎంతో కృషి చేశారు. మరి ఆయన గలంతో ఎంతో మందిని ఉద్యమంలోకి ప్రేరేపించిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు తెల్లాపూర్ నియోజకవర్గంలో మరి ఇండిపెండెంట్ Counsellor Bharath Kolluru గారితో మనం ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాం కదా, నిరాహార దీక్ష చేపట్టారు. ఏదైతే గద్దర్ గారి స్టాచ్యూ ఉందో, మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏంటంటే గద్దర్ గారి అభిమానులు, వాళ్ళ సంఘాలకు సంబంధించిన వాళ్ళు, దళిత సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుని ఉన్నారు. నిరాహార దీక్ష ఏంటంటే స్టాచ్యూ ఏదైతే ముప్పై ఒకటో తారీఖున ఆయన జయంతి సందర్భంగా దాన్ని నిలబెట్టాలనేసి వీళ్ళు పోరాడుతున్నారు. మరి ఈ మధ్య క్రమంలో హెచ్ఎండిఏ వాళ్ళు ఇక్కడ స్టాచ్యూ పెట్టొద్దు అన్న క్రమంలో వీళ్ళు ఏంటంటే దాన్ని ఎందుకు మేము స్టాచ్యూ ఇక్కడ పెట్టొద్దు అని ఆమరణ నిరాహార దీక్షకు దిగినట్టు తెలుస్తుంది. మరి కొల్లూరు గారితో మాట్లాడదాము, మా సార్ ఏం చెప్తారు. నమస్తే అండి. భరత్ గారు, ఇప్పుడు స్టాచ్యూ ముప్పై ఒకటో తారీఖు ఇక్కడ ఇనాగ్రేషన్ చేద్దామని మీరు రెడీ అయ్యారు. ఆల్మోస్ట్ స్టాచ్యూ కూడా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మీకు ఏంటి అడ్డంకులు ఇక్కడ?
తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిల్ లోపల ఏకగ్రీవ తీర్మానం కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, ఇండిపెండెంట్లు, ఇతర కౌన్సిల్ అందరం కలిసి ప్రజల దగ్గర నుంచి విగ్రహాలు సేకరించి పలాని దగ్గర గద్దర్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఒక తీర్మానం చేసినాం. అఫీషియల్ అఫీషియల్గా చేసిన తీర్మానం ఇది. ఈ తీర్మానాన్ని పెట్టి హెచ్ఎండిఏ వాళ్లకు, సార్ మేము ఇట్లా తీర్మానం చేసినాం, ఈ తీర్మానానికి మీరు పర్మిషన్ ఇచ్చి ఈ ల్యాండ్లా ఈ ల్యాండ్ లోపల మేము గద్దర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ పెడితే వాళ్ళు స్పందించకపోగా ఈ ఈ భూమిని రెండు వైపులా double road hundred feet road ఉండడం వల్ల రాబోయే రోజులలో రియల్ ఎస్టేటర్లకు అమ్ముకునే ఒక దురుద్దేశంతో గద్దర్ స్టాచ్యూని ఇక్కడ నిలబెట్టనీయకుండా దాన్ని కూల్చేయడానికి తీవ్ర ఎత్తున రెండు రోజుల నుంచి తీవ్ర ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. మేము కూడా ప్రభుత్వ పెద్దల దగ్గరికి అప్రో అప్రోచ్ అయ్యే ప్రయత్నాలలో కూడా విఫలం విఫలమవుతున్నాం, అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక చేసేది ఏమి లేక గద్దర్ ఉన్నాడు కాబట్టి, గద్దర్ పోరాడితేనే అన్ని సాధ్యమైతాయి అన్నాడు కాబట్టి పోరాటమే ఎంచుకొని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినాం. గద్దర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలా, గద్దర్ యొక్క స్మృతివనాన్ని తెల్లాపూర్లో ఏర్పాటు చేయాలా, అదేవిధంగా కళ గద్దర్ కళా విజ్ఞాన కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలన్న ప్రధాన డిమాండ్లతోని మేము ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది.
సార్ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు స్టాచ్యూతో పాటు మీరు ఇక్కడ ఏదో సమ్ పార్క్ లాగా కూడా చేయాలని అనుకుంటున్నారు కదా, సాంస్కృతిక కార్యక్రమాలు అలాంటివి, వాటి గురించి ఏం చెప్తారు?
అనేక తెల్లాపూర్లో మున్సిపాలిటీలో ఒక చిన్న లైబ్రరీ ఉండే పరిస్థితి లేదు, కళకు అసలే పరిస్థితి లేదు, విజ్ఞానానికి అసలే పరిస్థితి లేదు. ఈ మున్సిపాలిటీ లోపల కొన్ని వేల లక్షల మంది డబల్ బెడ్రూమ్లు ఇక్కడే వచ్చినాయి. తెల్లాపూర్ లోపల ఇరవై వేల మంది డబల్ బెడ్రూమ్లు ఇచ్చినారు. తర్వాత కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు చేసిన బిల్డ్ బిల్డింగ్స్ వల్ల అనేక రకాల మంది పబ్లిక్ వచ్చారు. కానీ లైబ్రరీ ఉండే పరిస్థితి లేదు. గద్దర్ గారు చనిపోయినప్పుడు పది రోజుల సంతాప సభ ప్రకటన చేసి పది రోజులు ఆయనకు సంతాపం తెలియజేసి పదకొండో రోజు నాడు సంతాప సభ పెద్దగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేనంత ఎత్తులో ఇక్కడ భారీ సంతాప సభను ఏర్పాటు చేసి సి అప్పటి సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్క గారు పిలిచి ఇక్కడ ఉన్న పరిస్థితులను, లక్షల కొద్ది జనం వస్తున్నారు, డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి, మాకు గద్దర్ గారి పేరు మీద ఇక్కడ ఒక కళ, తర్వాత విజ్ఞానానికి సంబంధించినటువంటి ఒక కేంద్రం కట్టండి, అదేవిధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయండి, గద్దర్కు మేము అందరం కలిసి ఒక స్టాచ్యూ చేస్తామనంటే ఆ రోజు రికార్డెడ్ స్టేట్మెంటు వీడియో కూడా ఉన్నది, మీకు ఇస్తా. ఆయన ఇక్కడ గద్దర్కి సంబంధించినటువంటి ఒక యాభై ఎకరాల లోపల ఆయనకు సంబంధించినటువంటి ఒక కళ, తర్వాత కళ తర్వాత స్మృతివనాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ఆయన మా ప్రభుత్వం వస్తే చేస్తా అని చెప్పిండు. పోయినాం, ఇచ్చినాం రిప్రజెంటేషన్. తాను కూడా సానుకూలంగా స్పందించినప్పటికి కూడా హెచ్ఎండిఏనే కావాలని దీన్ని తలదూర్చి ఈ భూమిని రియల్ ఎస్టేటర్లకు అమ్మాలని చెప్పి చుట్టుపక్కలనే అనేక రకాల పెద్ద పెద్ద రియల్ ఎస్టేటర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫోర్స్తోనే వీళ్ళు కావాలని ఈ భూమిలో ఇది పెట్టనీయకుండా ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు ఆల్మోస్ట్ చూసుకుంటే స్టాచ్యూ రెడీ అయిపోయింది కదండి ఇనాగ్రేషన్కి. మరి హెచ్ఎండిఏ వాళ్ళు మీకు ఎప్పుడు నోటీస్ ఇచ్చారు? మీకు
మాకు నోటీస్ ఏమి ఇవ్వలేరు. వాళ్ళు వచ్చి కనీసం మాకు వాళ్ళ పోలీసు వాళ్ళకు ఆర్డర్ లేదు దీన్ని కూల్చేయమని, లేదా ఏదైనా స్టే లేదు, ఏమి లేకుండానే వాళ్ళు ఏంటంటే దీన్ని కూల్చే ప్రయత్నానికి వస్తున్నారు. కానీ మన మాకు నోటీస్ ఇచ్చి ఇక్కడ పెట్టొద్దు, ఇది చేయొద్దు అని చెప్పి అఫీషియల్గా ఏదైనా ఇచ్చే పరిస్థితి కూడా ఇంతవరకు లేదు. మేము పంతొమ్మిదో తారీఖు నాడు నా మీద నాన్ బెయిలబుల్ కేసు చేసినారు, మీరు ఇక్కడ కట్టొద్దు అని. అది కూడా ఎట్లా కేసు చేసిరారంటే నార్మల్గా ఇప్పుడు కట్టిన దాన్ని కూల్చేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక నేను తిట్టినాను కేసు పెట్టిండు ఆయన. అంటే కావాలని కుట్రపూరితంగా ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారని ప్రజల్ని తర్వాత భయప్రాంతులకు చేసి తీసేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుర్రు. కానీ తెల్లాపూర్ ప్రజలంతా కూడా రాష్ట్రంలో గద్దర్ను గద్దర్ను తెలిసిన ఒకరు కూడా మీ తూతు మంత్రాలకు లేదా మీ బెదిరింపులకు మీ కేసులకు భయపడే పరిస్థితి లేదు. సత్యాంత వరకైనా ఇక్కడ కూర్చుంటాం, ప్రభుత్వం దిగొస్తుంది, హెచ్ఎండిఏనే వచ్చి సంతకం చేసి ఈ భూమికి గద్దర్ గద్దర్ పా దానిలాగా స్మృతివనాన్ని, కళా విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసేంత వరకు వీడికి లేచే ప్రసక్తే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాలు, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ప్రజలు, విద్యార్థులు చాలా మంది తరలి వస్తున్నారు. నాకు అనేక రకాలమైన ఫోన్స్ వస్తున్నాయి, మేము వస్తున్నామని చెలో తెల్లాపూర్ అనే ప్రోగ్రాం తీసుకుంటున్నారు. మీ మీ లాఠీ తూటాలు, మీ తుపాకీ తూటాలు ఇవన్నిటికీ మీ బెదిరింపులకు భయపడేది లేదు. వంద పర్సెంట్ సాధించేంత వరకు ఇక్కడే కూర్చుంటాం.
భరత్ గారు ఫైనల్గా చెప్పండి, అంటే ఎప్పటి వరకు ఈ దీక్ష చేపడతారు మీరు?
ఖచ్చితంగా వంద పర్సెంట్ ఎవరు ఏదేమైనప్పటికీ కూడా హెచ్ఎండిఏ దీని మీద పర్మిషన్ ఇచ్చి గద్దర్ విగ్రహ విగ్రహావిష్కరణకు, తర్వాత కళా విజ్ఞాన కేంద్రానికి పర్మిషన్ ఇచ్చి ఈ ల్యాండ్ను తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు ఉపయోగపడేంత వరకు, దాని మీద ఆర్డర్ వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదు. మంచినీళ్ళు ముట్టే పరిస్థితి లేదు, లేచే పరిస్థితే లేదు.
సో ఏది ఏమైనా సరే ఆమరణ దీక్షకి దిగామని చెప్తున్నారు భరత్ కొల్లూరి గారు. విగ్రహ ప్రతిష్టకి పర్మిషన్ వచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదని చెప్తున్నారు. మరి మాట్లాడినా మరి వెనకాల కూడా చూస్తున్నాం కదా, దళిత సంఘాలకు సంబంధించినటువంటి వారు, అంబే గద్దర్ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు.
గద్దర్.
ఇంకా చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారని చెప్పి కూడా చెప్తున్నారు. చలో తెల్లాపూర్ అనుకుంటూ కూడా ఇక్కడికి వచ్చి విగ్రహ ప్రతిష్టకి పర్మిషన్ వచ్చే వరకు కూడా కదిలే ప్రసక్తి లేదు అని చెప్తున్నారు. తెల్లాపూర్ ఇండిపెండెంట్ Counsellor Bharath కొల్లూరి గారితో మాట్లాడాం కదా, మరి వారి ఫాదర్ సత్తయ్య గారు ఉన్నారు. సత్తయ్య గారితో మాట్లాడదాం. నమస్తే అండి సత్తయ్య గారు, చెప్పండి, ఇప్పుడు మీ అబ్బాయి ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు, పర్మిషన్ వచ్చే వరకు కూడా కదలమని చెప్తున్నారు, మీరు ఎలా ఎంతవరకు సపోర్ట్ చేస్తారు?
అదే నేను ఇప్పుడే వచ్చిన. ఇదంతా ఆల్రెడీ మేము ఈ ఇష్యూ మీద గతంలో నన్ను భట్టి విక్రమార్కను పిలిచినాము, గద్దారు స్మారక సభ పెట్టిన మీద. ఆ సభలో కొన్ని చెప్పిండు ఆయన. ఏం చెప్పిండు కదా అంటే, తెల్లాపూర్ గ్రామంలో గద్దర్ది ఒక స్మృతివనం పెట్టాలా అని చెప్పేసి దానికి సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము సహకరిస్తాం, కంపల్సరీ పెడతామని మాట ఇచ్చాం. సో మేము ఇలా ఆయన జన్మదినం థర్టీ ఫస్ట్ మార్చిన ఆయన జన్మదినం ఉంది. ఆయన జన్మదినం రోజు ఇక్కడ స్టాచ్యూ పెట్టాలని చెప్పేసి మేము ఆల్రెడీ మున్సిపల్ కౌన్సిల్ అంతా తీర్మానం చేసింది. కౌన్సిల్ తీర్మానం చేసిన తర్వాత హెచ్ఎండిఏ వాళ్ళు ఏది ఈ హెచ్ఎండిఏకు దీన్ని రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం. ఇస్తే వాళ్ళంతా కొంచెం పర్మిషన్ నిరాకరించి ఈ యొక్క విగ్రహాన్ని పెట్టకుండా పోలీసులతో కంప్లైంట్స్ ద్వారా మా మీద కేసులు బుక్ చేసి మా బాబు మీద కేసు బుక్ చేసిర్రు. ఇదంతా కూడా హెచ్ జిహెచ్ఎంసీ వాళ్ళు చేస్తున్నటువంటి పరిణామం. ఈ క్రమంలో ఏంటంటే ఆల్రెడీ మేము ఈ విగ్రహం పెట్టే ముందు కానీ భట్టి విక్రమార్కతోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ జిల్లాలలో అన్ని జిల్లాలలో ఇరవై ఐదు వేల వాల్ పోస్టర్లు, ఇరవై ఐదు వేల కరపత్రాలు ఇచ్చేసి వాళ్ళు ఈ గద్దర్ విగ్రహాన్ని ఘనంగా ఆయన జన్మదినం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తలపెట్టడం, దానికి అందరికి కూడా అన్ని పార్టీలు అన్ని వర్గాలు కూడా సహకరించడం. ఇక మరి ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు కొంత అది చేసిండ్రు, కమ్యూనికేషన్ గ్యాప్ అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. మేము ఆల్రెడీ మంత్రి అన్ని అందరి దృష్టికి తీసుకుపోయినాం. మరి దాన్ని ఎక్కడ అదైందో మరి ఈ పరిణామం కేసులు బుక్ చేసిరు కాబట్టి మరి భరత్ అమర్నాథ్ దీక్ష కూర్చున్నాడు. డిమాండ్స్ ఏమంటే తను చెప్పిండు, ఇక్కడ ఉన్నటువంటి యుద్ధ నౌక గద్దర్ స్మృతివనం జరగాలి, ఇక్కడ ఉన్నటువంటి గద్దర్ జిల్లా పేరు పెట్టాలి, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ తెల్లాపూర్లో ఉన్నటువంటి ప్రభుత్వం పొలం ఏదైతే ఉందో ఇది మొత్తం ప్రజలకు చెందాలి. ఇక్కడ లక్షలాది మంది నివాసం ఉండేటటువంటి అవకాశం ఉంది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ వస్తున్నాయి ఇక్కడ. మరి వీళ్ళందరూ కూడా లక్షలాది మంది వాళ్ళ అవసరాలకు పెద్ద ఎత్తున ఇక్కడ భూమి అవసరం. ఒక గార్డ్, ఒక పార్కు లేదు, ఒక స్టేడియం లేదు, ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఎలాంటి వంటి సౌకర్యాలు లేకుండా వేలాది మంది లక్షలాది మంది నివాసం ఉంటున్నటువంటి ఏరియాను కనీసము గత గవర్నమెంట్ దృష్టి పెట్టలేదు. మీరు కూడా మీరన్నా పెట్టుర్రు అని చెప్పేసి మేము అభ్యర్థిస్తున్నాం. వాళ్ళు పెడతామని చెప్పి మాట ఇచ్చిండ్రు. మరి ఈ మధ్య కాలంలో ఏంటంటే కొంతమంది మరి ఆఫీసర్స్ ఉండొచ్చు, గతంలో ఉన్న ఆఫీసర్సా వాళ్ళు ఎవరా, ఒక కుట్రపూరితంగా గద్దర్ విగ్రహాన్ని అడ్డుకోవాలనేటువంటి పద్ధతిలో వాళ్ళు పోతున్నారు. అది విడనాడకపోతే జవాబు ఈటుక జవాబు పత్తర్సే అని చెప్పేసి ప్రజలు ఇస్తారు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు వేలాది మంది ఇక్కడ చలో తెల్లాపూర్ కార్యక్రమానికి అనేక రకాల అనేక సంఘాలు కూడా ప్రిపేర్ అవుతున్నాయి. అక్కడ తావివ్వకుండా ముందే సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిందిగా నేను ఈ సర్కార్ను, ప్రభుత్వాన్ని, అధికారులను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ, ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఆ, వాళ్ళు తెల్లాపూర్ మున్సిపల్ కమిషను తర్వాత ఇక్కడున్న ప్రజలు స్వచ్ఛందంగా తర్వాత ఇండిపెండెంట్గా వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక చారిత్రక నిర్ణయం. అదేంటంటే ఇక్కడ సర్వే నంబరు మూడు వందల ఇరవై మూడు స్లాష్ ఒకటి ఈ ఈ ప్రదేశంలో ఆ, గద్దరన్న విగ్రహం ఏర్పాటు చేయాలి. తర్వాత గద్దరన్న తత్వాన్ని, తన ఆ, ఆలోచన విధానాన్ని, తన పది ఆ, పని విధానాన్ని ఆ, ఈ దేశం మొత్తం తెలిసే విధంగా ఇక్కడ గద్దరు విగ్రహంతో పాటు ఒక కల్చరల్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి, అది ఒక ఆ, యూనివర్సిటీ స్థాయి వరకు ముందుకెళ్ళాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ డిమాండ్ను వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. అయితే దాంట్లో తర్వాత వీళ్ళు ఇప్పుడు ఎదుర్కొంటున్న ఆటంకాలు అనేటివి ఆ, ఇక్కడున్న పెట్టుబడి వర్గాలు ఆ, ఏదైతే అడ్డంకులు సృష్టిస్తున్నారో అది పోలీసులు, హెచ్ఎండిఏ సంస్థల ద్వారా మనకు ముందు ఉండొచ్చు, కానీ బట్ దీన్ని వెనకాల ఉండి దీన్ని అడ్డుకునే వాళ్ళ గురించి ఒకసారి ఆలోచిస్తే అది గద్దరన్న ఆలోచన విధానానికి కంప్లీట్గా వ్యతిరేకంగా ఉంటుంది. రెండు, ఇప్పుడు ఈ ప్రాంతాన్ని తెల్లాపూర్ టెక్నో సిటీ అని పిలుస్తున్నారు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఆ మేడలే కనిపిస్తున్నాయి, ఆ అందాల మేడలు ఇ- ఇవన్నీ. ఇక్కడ ఒక జీవన విధానము కూడా ఆ మనుషులకు తెలిసే విధంగా కూడా ఏం లేదు. ఉరుకులు పరుగులు, ఆ, ఆ ఉల్లాసంగా తర్వాత మానవీయంగా కొద్దిగా సమయాన్ని గడపాలి అంటే కూడా తెల్లాపూర్లో ఇప్పుడు ఆ సమయం లేదు. ముందు ఒకప్పుడు ఇదంతా ఒక ఊరు, ఆ ఇక్కడ చెట్లు ఉంటుండే, అడవి ఉంటుండే, ఆ ప్రజలు ఆ, మాట్లాడే తీరు కానీ అదంతా గద్దరన్నకు ఈ ప్రదేశంతో ఎంతో ఆ, అంటే ఆ సంబంధం ఎప్పటి నుంచో ఉంది. సో ఆ సంబంధాన్ని వీళ్ళు గుర్తు చేసుకుంటే ఇప్పుడు మీరు యూట్యూబ్లో కూడా గద్దర్ తెల్లాపూర్ వీలునామా మ- మరణ వాంగ్మూలం అని మీరు కొడితే తను ఇక్కడ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల కింద మాట్లాడిన యూట్యూబ్ వీడియోలన్నీ మీకు ఆ గద్దరన్న తెల్లాపూర్లో మాట్లాడిన వీడియోలన్నీ ఉంటాయి. దాంట్లో తను క్లియర్గా చెప్తాడు, అంటే ఈ ప్రదేశానికి తనకు ఎటువంటి you know చాలా క్లోజ్ రిలేషన్ సంబంధం ఉంది అనేది. రెండు, ఇక్కడ ఎన్నో భూ పోరాటాలు జరిగినాయి, దాంతో కూడా తన సంబంధం అంటే తనకున్న సంబంధాలు అంతో ఇంతో కాదు. అందుకనే వీళ్ళు ఒక రకంగా చాలా you know historic decision తీసుకున్నారు. అది కేవలం ఈ తెలంగాణ ప్రజలకే ఇన్స్పిరేషన్ కాదు, మొత్తం దే యావత్ దేశ ప్రజా ప్రజానికానికి కూడా ఇది ఎంతో గొప్ప విషయం. రెండే విషయాలు ఎందుకు అనంటే, తను ప్రకృతి గురించి మాట్లాడిన వ్యక్తి, తను పోరాటము జీవన విధానం గురించి మాట్లాడిన వ్యక్తి. కాబట్టి ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వీళ్ళందరికీ కూడా ఒకటి ఆలోచించాలా, మీరు ఈరోజు అపార్ట్మెంట్లలో ఉంటున్నారు, రేపటి నాడు మీరు ఒక పార్కుకు పోవాలన్నా మీకు దగ్గరలో పార్క్ ఉండదు. మీరు ఊరవతల దాటి కొన్ని వందల రూపాయలు వేల రూపాయలు పెట్టుకొని మీరు ఎక్కడికో వెళ్తారు. అదే ఇక్కడ పది ఎకరాలు పదిహేను ఎకరాలలో ఒక పార్కు, ఒక కల్చరల్ నాలెడ్జ్ సెంటరు, ఒక యూనివర్సిటీ స్థాయిలో ఇవన్నీ ఇక్కడ ఉంటే మీ పిల్లలకు మాకు గ్రామీణ ఏమంటారు సంస్కృతి దొరుకుతలేదు అని చెప్పేసి మీరే మళ్ళా బాధపడే సందర్భం వస్తుంది. కాబట్టి ఈ ఈ ఈ భూమిని, ఈ ఆలోచన విధానాన్ని, ఈ పని విధానాన్ని కాపాడుకునే బాధ్యత ఇక్కడ కేవలము ఈ గుడిసెలల్లో ఉంటున్న ప్రజలకే కాదు, ఇక్కడ ఉన్న కార్మిక వర్గానికే కాదు, ఈ అపార్ట్మెంట్లలో ఉంటున్న మీకు కూడా గద్దరు చాలా అవసరము. ఎందుకంటే గద్దర్ రాసిన పాటలు ఒకవేళ ఈరోజు ఇంగ్లీష్లో ఉంటే మీకు అర్థమవుతుండే గద్దరన్న ఏం చెప్తుండేనో. అందుకే ఇప్పుడు ఈ కల్చరల్ నాలెడ్జ్ సెంటర్ ఉంటే ఆయన పాటల్ని మేము ఇంగ్లీష్లోకి అనువాదిస్తాము, కళాకారులు ఇంగ్లీష్లోకి అనువాదిస్తారు. కాబట్టి ఈ భూమి, ఈ డిమాండు ఇప్పుడు ఆ భరత్ గారు కూర్చున్న ఈ ఆమరణ నిరాహార దీక్షకు ఇంత లార్జరు ఒక తాత్విక you know పునాది ఉన్నది. కాబట్టి ఇది తెలంగాణ ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈ ముఖ్యంగా మీరందరూ చాలా సానుకూలంగా దీనికి స్పందించి మీరు తెల్లాపూర్కి ఇక్కడ సంఘీభావం తెలుపుతూ అదేవిధంగా ప్రభుత్వంపై ప్రెషర్ తీసుకొచ్చే విధంగా చేయాలి అనేది చేయాలి అనేది మా అందరి తరపున తెల్లాపూర్ ప్రజలు, తర్వాత ఇక్కడున్న మేధావి వర్గము, ఇక్కడున్న కార్యకర్తలు, కార్మిక వర్గం అందరి తరపున మీ అందరికీ మా ఇదే వందనాలు.
ఇక్కడ ఉన్నటువంటి భరత్ తెల్లాపూర్ నియోజకవర్గ మా గ్రామ మున్సిపాలిటీలో ఆయన ఒక మున్సిపల్ కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్లు అందరూ కలిసి కూడా ఏం చేశారంటే మున్సిపల్లో ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం చెల్లుబాటు అవుతుందా అవ్వదా అది తర్వాత విషయం. దాన్ని కూడా రిప్రజెంటేషన్గా తీసుకుపోయి హెచ్ఎండిలో ఇవ్వడం జరిగింది. కాకపోతే అధికారుల దృష్టికి వెళ్ళలేదని చెప్పేసి విన్నాం. సెప్టెంబర్ తొమ్మిది తారీఖు నాడు గద్దరన్న సంస్కరణ సభ జరిగింది ఇక్కడ. అప్పుడు సిఎల్పి లీడర్ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అందులో తీర్మానం చేయడం కూడా జరిగింది. పది ఎకరాల స్థలం ఆయనకు ఇద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏమైందనంటే ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది. ప్రభుత్వం ఏర్పాటైనాక మరి ఆ స్థలం ఇవ్వడానికి వాళ్ళకు ఒక పర్మిషన్ రిప్రజెంటేషన్ పెట్టింది, ఇచ్చిన వాళ్ళకి అందకపోవచ్చు. అంటే ఏదేమైనప్పటికీ మేడం, ఈ నిరాహార దీక్షకు మా సానుభూతి ఉంటుంది, మేము అందరం కూడా సహకరిస్తాము. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి మేము మీ మా సంఘాల తరఫున కూడా మేము మీకు అందరికీ కూడా మాట ఇస్తున్నాం.
గద్దరన్న విగ్రహం గురించి మా ఇండిపెండెంట్ Counsellor Bharath గారు వారు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ విగ్రహ ప్రతిష్టాపన మరి అది ఎవరు హెచ్ఎండిఏ వాళ్ళు ఆపినట్టుగా మాకు తెలిసింది. మరి ఆయనకు మద్దతు తెలుపుతూ మేము ఈడ నిరాహార దీక్ష ఆయనతో పాటుగా మేము కూడా నిరాహార దీక్ష మద్దతు తెలుపుతూ కూర్చుంటామనేసి మేము ఒక నిర్ణయానికి వచ్చాము. విప్లవ సంఘాలు మొత్తం తెల్లాపూరు తరలిస్తున్నాయి. ఈ విగ్రహం కనుక ఇదే విధంగా కనుక ఆపినట్టయితే హెచ్ఎండిఏ వాళ్ళు మొత్తం ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి విప్లవ వీరులు, వివిధ సంఘాల వాళ్ళు, విద్యార్థులు కానీ, స్టూడెంట్స్ కానీ, కార్మిక నాయకులు కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ అందరూ తెల్లాపూరు తరలొచ్చే అవకాశం ఉన్నది. మా భరత్ ఆధ్వర్యంలో ఈ విగ్రహం, ఈ స్మృతివనము తయారు కావాలి, ఇనాగ్రేషన్ కావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఏదైతే ఈ గద్దర్ ప్రతిష్టాపన సందర్భంగా భరత్ Counsellor Bharath గారు ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ చేయడం జరుగుతుంది. దానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రధానమైన డిమాండ్లు ఒకటి గద్దార్ స్మృతివనం. ఇక్కడ నుంచి సుమారు నలభై ఎకరాలు యాభై ఎకరాల వరకు కూడా ఇటు నుంచి మొత్తం చెరువు వరకు, చెరువు ఒడ్డు ప్రాంతం అంటాం, చెరువార అంటాం ఇక్కడ. ఈ ప్రాంతం మొత్తం కూడా దేని కన్స్ట్రక్షన్కి పనిచేయది, ఒక గార్డెన్గా ఏర్పాటు చేసి డెవలప్మెంట్ చేసి ఎవరన్నా రావడానికి విజిటర్స్ కానివ్వండి, లేదా వాకర్స్ కానివ్వండి, లేదా ఇంకా ఇతర ఆహ్లాదకరంగా వాతావరణం మొత్తం టోటల్ కూడా మొత్తం మున్సిపాలిటీ అంతా కూడా లక్ష జనాభా పైన అవుతుంది. మరి ఎక్కడ కూడా ఇంత పెద్ద జాగా లేదు. ఇలాంటి పార్క్ చేసినట్టయితే ఆయన పేరు పెట్టి గద్దార్ యొక్క స్మృతివనం అని ఏర్పాటు చేసి ఇదంతా కూడా ప్రభుత్వమే డెవలప్మెంట్ చేయాలి, కావాల్సిన నిధులు కూడా ప్రభుత్వమే మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత రెండో డిమాండ్ ఏంటంటే, ఈ రోజు ఏదైతే విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నామో దానికి ఎలాంటి ఆటంకాలు ఇక్కడ హెచ్ఎండిఏ కానివ్వండి, లేదా పోలీస్ అధికారులు కానివ్వండి, లేదా ఇతర అధికారులు కానివ్వండి, ఎవరైనా సరే ఎలాంటి ఆటంకాలు సృష్టించకూడదు.
గద్దరన్న ఒక ప్రజా నాయకుడమ్మ. ఎందుకంటే గద్దరన్నకి తెల్లాపూర్తో ఉన్న సంబంధం చాలా మంచిదనమాట. మేము గద్దరన్న చనిపోయినప్పుడు కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ గద్దరన్న గురించి సంతాప సభ జరపడం జరిగింది. అప్పుడే నిర్ణయించుకున్నాం అనమాట, గ్రామస్తులు అందరం తీర్మానం చేసుకున్నాం ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టాలని.